జ్ఞానాన్వేషణలో గతిశీల సాహిత్య అధ్యయనం అత్యంత ప్రాముఖ్య పాత్ర వహిస్తుంది. అటువంటి సృజనాత్మక సాహిత్యాన్ని సృష్టించి సృజించి మనకి భారతీయ సమాజానికి అందించినటువంటి మహాపండితుడు, మహాజ్ఞాని రాహుల్జీ. ఈరోజు రాహుల్జీ గురించి, ఆయన దార్శనిక సాహితీ వారసత్వాన్ని గురించి, భారతీయ సమాజంపై ఆయన ప్రభావం గురించి మనం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మానవుడు ఉద్భవించాక వేల వేల సంవత్సరాల తర్వాత కానీ అతడి బుద్ధికి దర్శనం అంటే తాత్విక చింతన అనేది తట్టలేదు. ఎన్నో వందల సంవత్సరాల క్రితం దార్శనిక చింతన మొదలైంది. అయితే క్రీస్తు పూర్వం పదిహేను వందల నుండి వెయ్యి సంవత్సరాల వరకు రచించబడినటువంటి దార్శనిక సాహిత్యంలో దార్శనిక చింతన తాలూకా ఛాయలు మనకు కనిపిస్తాయి. ఆనాటి మానవుడు దాదాపుగా ప్రకృతిని అనుసరించి జీవించేవాడు. ప్రకృతి మీద ఆధారపడి బ్రతుకుతున్నా అలనాటి మానవుడి అజ్ఞానము, భయము దేవుడికి మతానికి కారణమయ్యాయి. కాలాంతరంలో మానవుడిలో బుద్ధి వికాసం పెరిగింది. వెనుక కల్పించుకున్న కల్పనలో నుంచి, ఆచార వ్యవహారాల్లో నుంచి అతడి బుద్ధి వికసించి బయటికి వచ్చింది. అవి అతడి బుద్ధిని సంతృప్తిపరచలేకపోయాయి. ఆ స్థితిలో మానవుడి మేధ నేల విడిచి సాము చేయటం కొన్నిసార్లు ప్రారంభించింది. ఇంకా అతడు ఊహాల లోకల్లోకి రెక్కలు విచ్చుకుని ఎగరసాగాడు. అదే దార్శనిక చింతన చేయసాగాడు. మానవజాతి మతం వరకు చేరటానికే చాలా కాలం పట్టింది. బహుదూరపు ప్రయాణం చేయవలసి వచ్చింది. దీన్ని బట్టి మానవుడికి ప్రకృతిని అనుసరించి జీవించటం మాత్రమే కాదు, ప్రకృతిని అనుసరించి ఆలోచించటం కూడా చాలా ఇష్టమని స్పష్టమవుతున్నది. అయితే ప్రపంచం నిరంతరం పరివర్తన చెందుతుంది. దానికి అనుగుణంగా మానవ సమాజం కూడా మారుతుంది, మారడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ మార్పు చెందేటటువంటి పరివర్తన సమయంలోనే అనేక దార్శనాలు సృష్టింపబడ్డాయి, సృజింపబడ్డాయి. వాటి వాటి గమ్యం, వాటి వాటి సామాజిక పరిస్థితులను అధ్యయనం చేస్తే కానీ గతిశీలమైనటువంటి అధ్యయనం జరగదు. అటువంటి గతిశీలమైన అధ్యయనం చేసి మనకు వారసత్వంగా భారతీయ సమాజానికి ఇచ్చినటువంటి వాడు మహాపండితుడైనటువంటి రాహుల్ సాంకృత్యాయన్. అక్షరం జ్ఞానం లేని సామాన్య రైతు కుటుంబంలో జన్మించి స్వయం కృషి ద్వారా వివిధ విప్లవోద్యమాల ద్వారా ప్రపంచ మేధావిగా గుర్తింపు పొంది అంతర్జాతీయ తర్కశాస్త్రజ్ఞుల ప్రశంసలు అందుకున్న రాహుల్జీ జీవితాన్ని, రచనల్ని మనం కొద్దిసేపట్లో వివరించటం అసాధ్యం. కానీ క్లుప్తంగా మీకు నేను చెప్పటానికి ప్రయత్నం చేస్తాను. రాహుల్జీ జీవితం ఒక చారిత్రక పరిశోధన నిలయం. చరిత్రను సమగ్రంగా అంత సహేతుకంగా దృక్పథంతో పరిశీలించినటువంటి వారు చాలా తక్కువ మంది ఉంటారు. అయితే రాహుల్జీ అన్నాడు, యువతరం కొరకే నేను కలం పట్టాను, వారి మీద నాకెంతో ఆశ ఉంది, ఈ సమాజాన్ని మార్చగల దిట్టలు వీరే అని అన్నాడు మహాపండితుడు, మార్క్సిస్టు తత్వవేత్త రాహుల్ సాంకృత్యాయన్. ఆయన పండిత లోకానికే కాదు, జ్ఞానాన్వేషణ కలిగినటువంటి ఎవరికైనా కూడా ప్రజ్ఞా విశేషంతో కూడినటువంటి సృజనతో విలక్షణమైనటువంటి విశేషమైనటువంటి పరిశోధన చేసి ప్రాచీన చారిత్రక దార్శనిక సాహితీ వారసత్వాన్ని మనకు, భారతీయ సమాజానికి సాహితీ సృజన ద్వారా ఒక వినూత్నమైన పద్ధతిలో అందించాడు. పాళీ భాష పుట్టుపూర్వోత్తరాల నుంచి ఎంతోమంది మహానాయకుల జీవిత పోరాటాల వరకు ఆయన కలం విరామం లేకుండా ఎంతో ఉత్తేజకరమైనటువంటి సాహితీ వారసత్వాన్ని భరత జాతికి అందించింది. భారతదేశంలో ముఖ్యంగా హిందీ సాహితీ చరిత్రను మనం పరిశీలించినట్లయితే నవలల ద్వారా చెప్పే సాంప్రదాయాన్ని, చారిత్రక సత్యాల్ని నవలల ద్వారా చెప్పే సాంప్రదాయాన్ని తొలిసారిగా రాహుల్జీ ప్రారంభించాడని మనం చెప్పవచ్చు. తద్వారా చారిత్రక నవల ప్రారంభకుడుగా కూడా మనం ఆయన్ని మనం గమనించవచ్చు. భారతీయ సాహిత్య నిఘంటువులో నిలిచిపోయాడు రాహుల్జీ. అంతకుముందు కొద్దిమంది ఉన్న సఫలీకృతులు కాలేదు. అయితే రాహుల్జీ మీద ఎవరి ప్రభావం ఉన్నా హిందీ సాహిత్యంలో చారిత్రక నవల ప్రారంభకుడు ఆయనే అని చెప్పటానికి ఏ విమర్శకుడు కూడా సంశయం ఉంచడు. సంశయం లేకుండా చెప్పగలిగినటువంటి విషయం అది. అయితే ఆయన చరిత్రను సహేతుక దృక్పథంతో పరిశీలించాడు. ఋగ్వేద ఆర్యులు, మధ్య ఆసియా అసియాకా ఇతిహాస లాంటి అమూల్యమైన గ్రంథాల్ని సులభ శైలిలో ప్రజలకు అందించిన ప్రథముడు ఆయన. మానవుడిలో ఆలోచన పరిణామాల్ని కథల రూపంలో చెప్పి ఉత్తేజపరిచిన తాత్వికుడు రాహుల్జీ. ప్రపంచ పర్యటన చేసి ఆయా జాతుల ప్రజల భాషా సంస్కృతులను క్షుణ్ణంగా పరిశీలించిన చరిత్రకారుడు రాహుల్జీ. మూఢ విశ్వాసాల్ని, కాలం చెల్లిన నమ్మకాల్ని పటాపంచలు చేసే భౌతికవాద వికాసానికి మార్గం సరళం చేసి మానవజాతి ప్రగతికి, పురోభివృద్ధికి దోహదం చేసే విధంగా రచనలు చేసినటువంటి గొప్ప ప్రభావశీలి.
అనేక ఉద్యమాల చేత ప్రభావితుడై చివరకు కమ్యూనిస్టు పార్టీతో మమేకం కూడా అయ్యాడు. బౌద్ధ సాహిత్యం పఠనం తర్వాత తొలిసారిగా రాహుల్జీ జీవితంలో కొత్త మార్పు వచ్చింది. అందుకే రాహుల్జీ సాహిత్యాన్ని బౌద్ధ పఠనానికి ముందు, బౌద్ధ పఠనం తర్వాత అని మనం రెండు భాగాలుగా విభజించి చెప్పవచ్చు. బౌద్ధ సాహిత్య పఠనం తర్వాత ఆయన జీవితంలో గొప్ప మార్పు వచ్చింది. బుద్ధుని బోధలు ఆయనను ఎంతో ప్రభావితం చేశాయి. స్వతంత్ర భావాల వ్యాప్తికి బుద్ధుడు ఊహించిన స్వేచ్ఛా సమాజం ఆయన్ని ఆకర్షించింది. ఆ ప్రభావంతోనే బౌద్ధ యుగానికి సంబంధించిన సింహసేనాపతి అనే చరిత్రాత్మక నవల రాశాడు. ఈ నవల ద్వారా రాహుల్జీ బౌద్ధ తత్వశాస్త్రానికి, జైన దర్శనానికి ఉన్న ప్రధాన వైరుధ్యాల్ని వివరించారు. అంతేకాకుండా ఆనాటి రాజకీయ, ఆర్థిక, సామాజిక జీవితాన్ని ఈ నవల చాలా చక్కగా ప్రతిబింబిస్తుంది. పాఠకుడికి ఎంతో చైతన్యంతో పాటు జ్ఞానాన్ని కూడా ప్రసాదిస్తుంది. అయితే రాహుల్జీ మనోఫలకం మీద రష్యా విప్లవ ప్రభావం కూడా చాలా ప్రభావం చూపించింది. మానవ జాతి ఉద్భవింపచేసినటువంటి సర్వ విజ్ఞాన నిధులతో మీ మేధస్సు సంపన్నవంతం చేసుకున్నప్పుడే మీరు గొప్ప వారు కాగలుగుతారన్న వాక్యాలు రాహుల్జీ జీవితాన్ని ఉత్తేజపరిచాయి. ఆ ఉత్తేజంతోనే ఆయన పరిశోధనలను, రచనలను చాలా విస్తృతంగా చేశాడు. సృజనాత్మకతకు పెట్టినది పేరు రాహుల్జీ. అనేక గ్రంథాలు రచించాడు. సుమారు రెండు వందల దాకా ఉన్నాయి ఆయన రచించినటువంటి. అయితే ఆయన రచనలో ఉన్న గొప్పతనం ఏమిటంటే సామాన్యుల నుంచి మాన్యుల వరకు ఆలోచింపజేసే విధంగా రాశాడు. ఆయన రచనలు అనేక ఇతర భాషల్లోకి అనువాదం చేయబడ్డాయి. రష్యన్ మహారచయిత గోర్కీ అమ్మ నవల తర్వాత ఎన్నో ప్రపంచ భాషల్లోకి అనువదింపబడిన గ్రంథం వోల్గాసే గంగా ఒక్కటే. అసలు ఈ ఒక్క గ్రంథం చదివితేనే మానవ మస్తిష్కంలో ఎన్నో ఆలోచనలు, ఎంతో కాంతి, క్రాంతితో కూడినటువంటి కాంతి పాఠకుడికి మనోకుహరంపై దొరుకుతుంది. హిందీ భాషలో అభ్యుదయ సాహిత్యానికి పునాది రాయి వేసినటువంటి నవల ఇది అని మనం చెప్పొచ్చు. రాహుల్జీ రచనల్లో మకుటామాయనమైనటువంటి సృజనాత్మకమైన రచన ఇది. అయితే పునరుద్ధరణవాదులు, ఛాందసులు ఈ గ్రంథంపై ఏమి వ్యాఖ్యానిస్తున్నా, ఏమి చేసినా ఆ గ్రంథం మాత్రం చాలా అద్భుతమైన గ్రంథం. గతిశీలక పురోభివృద్ధి లాంటి ఆలోచనా పరులు తప్పకుండా చదవవలసినటువంటి గ్రంథం అది. బౌద్ధ కథల నుంచి ఎన్నో ఉదాహరణలు స్వీకరించాడు. ఇరవై కథల్లో దాదాపు పద్నాలుగు కథలు సంస్కృత పాళీ గ్రంథాలపై ఆధారపడి రచించాడు.
ఒక ఆరు కథలు మధ్యయుగం నుంచి ఆధునిక భారతదేశ చరిత్ర వరకు వివరించబడ్డాయి. అయితే ప్రాచీన చరిత్రను అందులో లిఖితపూర్వకమైన ఆధారాలు స్పష్టంగా లేని సమయంలో తొలి జటిలమైన భౌతికవాద దృక్పథం ఆధారంగా పరిశీలించడానికి ప్రయత్నం చేసినప్పుడు కొన్ని పొరపాట్లు జరిగినా అద్భుతమైనటువంటి ప్రక్రియకు ప్రథముడు, ఆ ప్రక్రియకు జీవనాన్ని ఇచ్చినటువంటి, జీవితాన్ని ఇచ్చినటువంటి గ్రంథకర్త, మహాపరిశీలకుడు, మహాపండితుడైనటువంటి రాహుల్జీ. రాహుల్జీ సాహిత్య సృజనతో పాటు విస్తృత యాత్ర కూడా చేశాడు. అనేక మార్పులలో పాత్ర నిర్వహించాడు. రైతు ఉద్యమాన్ని నిర్మించటంలో కూడా తాను పాలు పంచుకున్నాడు. ఎన్నో ఉద్యమాలకు సన్నిహితంగా ఉంటూ, చురుకుగా పాల్గొంటూ మేధావిగా శ్రామిక జన సంక్షేమానికి జీవితాన్ని అంకితం చేశాడు. బీహార్లో రైతులు ఆందోళన చేసినప్పుడు సమరశీలమైనటువంటి పాత్ర నిర్వహించాడు. అంతేకాకుండా జైలు జీవితాన్ని అనుభవిస్తూ రెండుసార్లు నిరాహార దీక్ష చేశాడు. తర్వాత కొద్ది కాలానికి బయటకు వచ్చి రైతు సమ్మేళనం జరిగినప్పుడు అధ్యక్షత కూడా వహించాడు. అప్పుడు మరలా ఇరవై తొమ్మిది నెలలు జైలు జీవితాన్ని అనుభవించాడు. ఈ సమయంలోనే దర్శన్ దిగ్దర్శన్ అనే విశ్వవిఖ్యాతమైన తత్వశాస్త్ర గ్రంథాన్ని రచించి ఆధునిక భారతీయ తత్వశాస్త్ర చరిత్రకారులో గురుతుల్యుడుగా నిలిచిపోయాడు. విశ్వదర్శనాన్ని, వరల్డ్ ఫిలాసఫీ ఇంత లోతుగా తర్కించి, చర్చించి, శాస్త్రీయంగా పరిశోధించి రచించిన ఈ తాత్విక గ్రంథం భారతీయ సాహిత్యంలోనే మకుటాయమైనటువంటిది. ఎంతోమంది పండితులు అంతకు ముందు రచించిన తత్వశాస్త్ర రచనకే వారు పరిమితమయ్యారు కానీ, సంప్రదాయ వేదాంత ధోరణికే పరిమితమయ్యారు కానీ, రాహుల్జీలాగా ప్రాపంచిక దృక్పథంతో గ్రీక్, ఇస్లామిక్, యూరోపియన్ తాత్విక సాంప్రదాయాల్ని, వాటితో పాటు భారతీయ వైదిక అవైదిక తత్వశాస్త్ర సాంప్రదాయాల్ని కూడా సవివరంగా రచించి ఉపమాన ఉపమేయాలతో పరిపుష్టి చేసి గ్రంథంలో చైనా జపాన్ల దార్శనిక స్రవంతులను కూడా చేర్చలేకపోయినందుకు రాహుల్జీ చాలా బాధపడ్డాడు. తత్వశాస్త్ర రచనలో అంతటి ప్రక్రియ, అంతటి చాలా కృషి చేసినటువంటి వాళ్ళు మనకు సాహితీ చరిత్రలో, తత్వశాస్త్ర రచనా చరిత్రలో అరుదుగా కనిపిస్తారు. సంకుచితమైన జాతీయవాదాన్ని ప్రచారం చేయటాన్ని రాహుల్జీ తీవ్రంగా ఖండించాడు. సంకుచిత జాతీయవాద మనస్తత్వంలో భారతీయ తత్వశాస్త్ర చరిత్రకారులు కొట్టుకుపోతున్న సమయంలో రాహుల్జీ ప్రపంచ తత్వశాస్త్ర చరిత్రను భౌతికవాద దృక్పథంతో రచించి మనకు అందించాడు. రాహుల్జీ చెప్పిన ప్రకారం ప్రపంచ తత్వశాస్త్రంలోని ప్రధాన ధోరణులన్నీ వస్తువైక దృక్పథంతో పరిశీలిస్తే వాటిల్లో సంకుచిత జాతీయ ధోరణుల కంటే కూడా అంతర్జాతీయత దృక్పథమే ఎక్కువగా ప్రస్ఫుటమవుతుందని చెప్పాడు. వేల సంవత్సరాల తత్వశాస్త్ర చరిత్రను ఒక వినూత్న ధోరణిలో పరిశీలించి అనేక సంప్రదాయాల్లోని విలక్షణత్వాన్ని, పాక్షిక ధోరణిని చక్కగా వివరించింది ఈ గ్రంథం. ఆధార గ్రంథావళిలో ఆయన చేర్చిన పుస్తకాల సంఖ్య చూస్తేనే తెలుస్తుంది ఆయన ఎంతటి పండితుడో, ఎంత మేధోశ్రమ చేశాడో. వీటితో పాటు సంస్కృతం, పాళీ, అరబిక్, పర్షియన్ గ్రంథాలను కూడా ఆధారంగా స్వీకరించాడు. రాహుల్జీ బౌద్ధ తర్కంలో నిష్ణాతుడు. బౌద్ధ తర్కం గురించి సహేతుకంగా, సాధికారంగా చెప్పగలిగినటువంటి మహాపండితుడు. ఎన్నో గ్రంథాలను ఆధారంగా స్వీకరించాడు. బౌద్ధ తర్కంలో రష్యన్ ఇండాలజిస్టుతో రాహుల్జీ చేసిన కృషి మరెవరూ చేయలేదని తన స్మృతులలో రష్యన్ ఇండాలజిస్టు విన్నవించుకున్నాడు. ప్రపంచంలో బౌద్ధ తర్కాన్ని అధికారికంగా చెప్పటమే కాకుండా రాహుల్జీ అద్భుతమైన విశ్లేషణ చేశాడు. ఆనాటి సమాజంలో ఆ తర్కానికి, ఆ దర్శనానికి ఏ ఏ శక్తులు దానికి ముందుకు వచ్చాయి, ఏ శక్తుల ప్రచోదనతో బౌద్ధ తర్కం ఉద్భవించిందనేటటువంటి రీతిని చాలా అద్భుతంగా వివరించాడు. చరిత్ర, తత్వశాస్త్ర గ్రంథాలతో పాటు జీవిత చరిత్రను రచించటంలో కూడా రాహుల్జీ విశిష్టమైన పద్ధతి అనుభవంలోకి తెచ్చాడు. ఎంతోమంది నాయకులకు ఉత్తేజపూరితమైనటువంటి శైలిలో వారి గురించి చెప్పాడు. సృజనాత్మక సిద్ధాంతంగా స్వీకరించాలని, భవిష్యత్ విప్లవోద్యమానికి సూచికగా తీసుకోవాలని చెప్పాడు. అనేక దేశాలలోని భౌతిక పరిస్థితుల్లోని యథార్థాన్ని స్వీకరించి ఆయా దేశాలకు అనుగుణంగా చూపించి భారతదేశ పరిస్థితులకు రాహుల్జీ ఆ శాస్త్రీయ విజ్ఞానాన్ని దీనికి భారతీయ సమాజానికి నిర్మాణానికి తీసుకురావలసిన ఆవశ్యకతను గురించి ఎన్నోసార్లు చెప్పాడు. ఆయన ఇతర మేధావుల్లాగా పడక కుర్చీ మేధావి కాదు. ప్రజా పోరాటాలతో ఆయనకు ప్రత్యక్ష సంబంధం ఉంది. అంతేకాకుండా సమకాలీన రచయితల్లో నవలా సాహిత్య కృషి చేస్తున్న వారిని రాహుల్జీ అద్భుతంగా గౌరవించాడు, అభిమానించాడు. ఓ రచయిత ఇతరులను అభిమానించలేడు, కానీ రాహుల్జీ అటువంటి వాడు కాడు. మానవ సంబంధాలకు ఎంతో విలువ ఇచ్చాడు. సైద్ధాంతిక విభేదాలు ఉన్నా సైద్ధాంతిక స్థాయిలో వారిని విస్మరించినా సంబంధాలకు, వ్యక్తిగత సంబంధాలకు, వారి వారి వ్యక్తిగత సృజనకు, ప్రతిభకు చాలా విలువనిచ్చాడు. ప్రేమ్చంద్ రచనలు బహుజనుల సుఖం కోసం, బహుజనుల హితం కోసం అంకితమైనవని అభివర్ణించాడు. వీటన్నిటికన్నా రాహుల్జీకి అభ్యుదయ రచయితలు ఎలా ఉండాలనే దానిపై చాలా స్పష్టమైనటువంటి అవగాహన ఉంది. అభ్యుదయ రచయిత రచనలు ఎలా ఉండాలనే విషయంపై కూడా రాహుల్జీకి తన అభిప్రాయాలు తెలియజేశాడు. అభ్యుదయ రచయిత సంకుచిత సమాజానికి చెందడు. నేను మరొకసారి చెప్తాను, అభ్యుదయ రచయిత సంకుచిత సమాజానికి చెందడు. సంకుచిత తత్వంలో మూసుకుపోయిన ద్వారాలను తెరిపించి వారి దృక్పథాన్ని విస్తృతం చేయటమే అభ్యుదయం యొక్క లక్ష్యం. రచయిత స్వేచ్ఛకు, సృజనాత్మకతకు అభ్యుదయం ఎటువంటి భంగం కలిగించకూడదు. ఆయన దృష్టిలో అభ్యుదయ రచయిత అంటే ప్రజారచయిత. మరొకసారి చెప్తాను, ఆయన దృష్టిలో అభ్యుదయ రచయిత అంటే ప్రజారచయిత. ప్రజారచయిత ప్రజాభాషలోనే రాయాలి, ప్రజల కోసం అంకితం కావాలి. కళ కళ కోసం కాదు, కళ ప్రజానీకం కోసమే. ఎటువంటి సామాజిక ప్రయోజనం లేనటువంటి కళ కళే కాదని చెప్పినటువంటి వాడు. ఎంతో వితండవాదులకు హఠనిద్ర నుండి మేల్కొల్పాడు. జీవితంలోని ప్రతి రంగానికి సామాజిక ప్రయోజనం ఉంది అని ఘంటాపథంగా చెప్పాడు. ఆచరణకు సూచిగా సూచికగా సైన్స్ను స్వీకరించాడు, శాస్త్రీయ విజ్ఞానాన్ని స్వీకరించాడు. కాబట్టి రాహుల్జీ యొక్క సృజనాత్మకత ఏమాత్రం చెక్కు చెదరలేదు. గాంధీజీతో ఎంతో విభేదించినా గాంధీజీ మరణం తర్వాత ఒక అద్భుతమైనటువంటి వ్యాసం రాశాడు. అందులో ఆయన స్వాతంత్ర సమరంలో నిర్వహించిన పాత్రను గొప్పగా స్తుతించాడు, గొప్ప మహనీయుడని అన్నాడు. ఆ వ్యాసం ఎన్ని విమర్శలకు తావిచ్చినా అది రాహుల్జీ యొక్క నిరాడంబరతకు, రాహుల్జీ యొక్క ఇతరులకు గౌరవాన్నిచ్చేటటువంటి సంస్కృతికి ప్రతిబింబంగా నిలిచింది. ఇంతటి గొప్ప మహనీయుడు, ఇంతటి మహాతత్వవేత్త, దార్శనిక చరిత్ర తత్వవేత్త, తాత్వికుడు, మహాపండితుడు అయినటువంటి రాహుల్జీ గ్రంథాలు యువత చదివి తీరాలి. ఎందుకంటే రాహుల్జీ నేను ముందు చెప్పినట్టుగానే యువత కోసం నేను కలం పట్టాను, యువత ద్వారానే ఈ సమాజం మారుతుంది అని బలంగా నమ్మినవాడు. కాబట్టి నా నా విన్నపం ఏమిటంటే యువత విశేషించి ఆయన గ్రంథాలు, ప్రముఖ గ్రంథాలు ఉన్నాయి. వోల్గా సే గంగా, ఋగ్వేదం నాటి ఆర్యులు, సింహసేనాపతి, భారతీయ దర్శనం అని ఆ దిగ్దర్శనంలోని ఒక భాగాన్ని, భారతీయ దర్శన భాగాన్ని ఆలు భుజంగరావు గారు తెలుగు చేశారు. ఈ గ్రంథాలను తప్పక చదవండి. గతిశీలమైనటువంటి ఆలోచన, అసలు వాస్తవిక చారిత్రక అవగాహన మనలో ఏర్పడుతుంది. మరొక్కసారి నా విన్నపం, మీరు రాహుల్జీ గురించి అధ్యయనం చేయండి, ఆ గ్రంథాలను చదవండి. Thank you very much.